Welcome to D24 news. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండల కోరుకొండ గ్రామంలో తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ ఆదేశాల మేరకు డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించిన కోరుకొండ ఎస్ఐ శ్యామ్ సుందర్. డ్రగ్స్ పట్ల యువత చాలా అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా డ్రగ్స్ గంజాయి తీసుకున్నట్లయితే సమాచారం తెలియజేయాలన్నారు. యువత డ్రగ్స్ కు బానిస కాకుండా మంచిగా చదువుకోవాలని ఎస్ఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో కావవరం మాజీ సర్పంచ్ తెలంగాణ శెట్టి శ్రీను, ఆకుల ఆదిత్య, పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు యువత పాల్గొన్నారు.
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, గంజాయి వద్దు.
మన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కోరుకొండలో ఈరోజు ప్రజల్లో ఈ డ్రగ్స్ పట్ల అవగాహన నిర్వహించడం కోసం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గంజాయికి ఎవరూ కూడా అలవాటు పడవద్దని, గంజాయికి సంబంధించిన సమాచారం ఏమైనా ఉంటే కనుక వెంటనే పోలీస్ స్టేషన్ తెలియజేయాలని చెప్పి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న యువతకి అందరికీ కూడా మంచి అలవాట్లు నేర్చుకోవాలని, అలాగే బాగా చదువుకొని మంచి భవిష్యత్తు పొందాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
ముఖ్యంగా విద్యార్థులు బాగా చదువుకుండి వాళ్ళకి మంచి భవిష్యత్తు రావాలని మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అవునండి, అవును. అలాగే అండి, అలాగే. సరే అండి, అలాగే.
అలాగే యువత కూడా ఆలోచించి దాని కుటుంబం పట్ల వాళ్ళు ఎలాగ నడుచుకుంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఆలోచించి యువత కూడా ఖచ్చితంగా మంచి బాటలో నడుస్తారని, బాగా చదువుకుని వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల గౌరవాన్ని కూడా నిలబెడతారనేసి నేను కోరుకుంటున్నాను.